తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ జాతర శుభాకాంక్షలు ఇక్కడి నుండే మిత్రుల రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నాడు నిర్ణయాలను సమ్మక్క సార్ సాక్ష్య ప్రభుత్వ పరిపాలనను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరలి నుండే నాతో పాటు విచ్చేసిన రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయాలను అమర్క గారు తెలంగాణ రాష్ట్ర వర్గ పరిపాలనను పార్లమెంట్ సభ్యులు మేడారానికి తరలి సభ్యులు కార్యక్రమంలో నాతో పాటు విక్రమార్క గారు ఉన్నతాధికారులు సహచర మహిళ సభ్యులు పార్లమెంట్ సభ్యులు విచ్చేసి శాసన మండలి సభ్యులు విజయవంతం శాసన సభ్యులు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు సంబంధించిన కార్పొరేషన్ ప్రభుత్వ ఉన్నతాధికారులు వేలాది మంది రాష్ట్రంలో గాని సమ్మక్క సార్లమ్మరాన్ని దాటి కార్యక్రమాన్ని బయట సమావేశం ఏర్పాటు చేసిన స్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా కానీ ఈనాడు మరీ ముఖ్యంగా మాట సమ్మక్క సార్లమ్మ చెంతనాడి ఆంధ్రప్రదేశ్ లో గాని వర్గ సమావేశం తెలంగాణ రాష్ట్రంలో గాని నూటికి నూతన వర్గం హైదరాబాద్ నగరాన్ని దాటి బయట ఎక్కడ సమావేశం ఏర్పాటు చేసి మన సందర్భం లేదు మంత్రివర్గాన్ని నావేశాన్ని ఏర్పాటు చేయత మాట సమ్మకారులతన సహకరి మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేద్దామంటే

మానవులు లేని తల్లులను తాము కోసం కొలుసుకునే తెలంగాణ గిరిజన జాతర వనితలు జాతర సారలమ్మలు ఈ జాతరకు పూర్తిని తీసుకుని సమ్మక్క సారలమ్మ రాష్ట్రంలో దేవతలకు

ఏడులలో యాత్రను ప్రారంభించి ఏర్పాటు ఆనాడే

అక్షనాదిలో సంమక్త సారమ్మ కుంభమేలాను నిర్వహించే ఈ దేశంలోనే కాదు ప్రాపంచ నలుమూలల నుంచి ఆదివాసులు గిరిజనులులే కాదు గిరిజనేతరులను ప్రతివాళ్ళను దేవదాయ శాఖ ధర్మదాయ మంత్రిగా ఒక అద్భుతమైన చారిత్రక కట్టడానను కట్టాలని ఆ జిల్లా సంబంధించిన నిధులను ఈ జిల్లా నుంచే జిల్లా నుంచే ఇద్దరు వరంగల్ జిల్లా నుంచే పాలచితం వహించడము అదే విధంగా ములుగు శాసనసభ నియోజకవర్గం నుంచి

ఏ పట్ల ఉచే దేవుడు నాకు మా సోదరిమందరికి ఇచ్చినది ఇది అరుదైన సందర్భము ఇది ఒక అద్భుతమైన సంనివేశం జిల్లా ఇంచ అదే విధంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడికి వచ్చేమైనా ఆర్కిటెక్ట్స్ తోని ఇతరు ఇంజనీరింగ్ నిపుణులతో మాట్లాడినప్పుడు ఎనిమిది చెయ్యాలి అని అంటే ప్రారంభమయ్యే లోపల ఇక్కడ పనులు వరంగల్ జిల్లా ఇన్చార్జి మంత్రి గారి అక్కడ సూర్యుడు జనవరి తారీఖు జాతర ప్రారంభమయ్యే లోపల కూడా ఇక్కడ పనులే పూర్తి చేయాలి ప్రతి సంగీ చేస్తామో నాకు మీదే బాధ్యత అని పొంగులే శ్రీనివాసరెడ్డి గారికి బాధ్యత

జరిగిన వెంటనే ఎంత కావాలంటే ఇంకేమైనా కావాలన్న తీసుకోండి ఎట్టి పరిస్థితుల్లో జనవరి ఇరవై తారీఖు లోపల అన్ని పనులను పూర్తి చేయాలని నిధులు ఇచ్చి అనూ సహకరి జీవిత కాలంలో ఏమైనా ఉపయోగపడే పని చేసిండా అని వెను మనిషి యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు వంద ఏళ్ళు

ಹಣದಕ್ಕೆ ಯಾವುದು

మీరు అందరూ ఆశీర్వదించడానికి ఇక్కడికి నేను భావిస్తున్నాను రేపు ఉదయం ప్రారంభమవుతామని గిరిజన భక్తులకు అంకితం చేస్తాం శాసనసభ్యులు ఉన్న పనుల గిరిజన కూడా మంత్రులందరిలోనే పూర్తి చేసి

పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంత ఆలస్యమైన మీ వేలాది మంది ఇక్కడ ఉన్నాయి విధంగా మా